శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ముప్పై నాలుగవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి ప్రాణి జ్ఞానితో సహా తన స్వభావానికి అనుగుణంగానే ప్రవర్తిస్తుంది, ప్రాణులన్నీ తమ స్వభావానికి లొంగి ఉంటాయి, మరి దాన్ని నిగ్రహించటం వల్ల, బలవంతంగా నిగ్రహించటం వల్ల ఏమి ప్రయోజనము అని ఉపదేశించాడు. మానవుల యొక్క జన్మ ప్రారంభంలోనే జన్మాంతరాల సంస్కారాల వల్ల వారి వారి స్వభావాలతో వారి సంస్కారాలను అనుసరించి ప్రవర్తిస్తున్నప్పుడు బలవంతంగా వారిని జ్ఞాన మార్గంలోకి మరల్చలేనప్పుడు ఈ ఉపదేశాలు ఎందుకు, ఈ శాస్త్రాలు ఎందుకు? వారి సంస్కా సంస్కారాల ప్రకారం వారు ప్రవర్తిస్తారు కదా అన్న ప్రశ్నకు, సందేహానికి సమాధానంగా ఈ ముప్పై నాలుగవ శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ప్రతి ఇంద్రియానికి దాని యొక్క వస్తువు మీద, దాని యొక్క విషయం మీద, దానికి సంబంధించినటువంటి పదార్థం మీద ఒక రాగము కానీ ఒక ద్వేషము కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఆయా ఇంద్రియాలకు ఆయా విషయాల మీద రాగము, లేకపోతే ఆయా విషయముల మీద ద్వేషము, ఇలా రాగము కానీ ద్వేషము కానీ ఏదో ఒకటి దాగి ఉంటుంది. ఇంద్రియస్య ఇంద్రియస్య అర్థే, ప్రతి ఇంద్రియ విషయమునందును రాగద్వేషో వ్యవస్థితౌ, రాగద్వేషములు దాగి ఉంటాయి. ఆ రాగద్వేషాలకు వశంగా అందరూ ఉంటున్నారు. రాగద్వేషములు ఎలా ఉంటే అలా తమ తమ ప్రవృత్తులను కలిగి ఉంటున్నారు. కానీ ఆ రాగద్వేషములకు వశము కాకుండా ఉండాలి.
తయోహో వశం న ఆగచ్చేత్. మానవుడు వాటి వశములకు లోను కాకుండా ఉండాలి. రాగద్వేషములను అనుసరించి ప్రవర్తించకూడదు. మానవుడు రాగద్వేషముల వశంలోనికి పోకుండా రాగద్వేషములను వారి వశంలోకి ఉంచుకోవాలి. ఆ రాగద్వేషములు మానవులకు శత్రువులు. తౌ హి అస్య పరిపంథినౌ. ఎందుకంటే ఆ రాగద్వేషములు ఇతనికి అంటే మానవునికి శత్రువులు. ఎటువంటి శత్రువులు అంటే విఘ్నములను కలిగించు శత్రువులు, మహాశత్రువులు. రాగద్వేషములను శత్రువులుగా చూస్తూ ఒక శత్రువుకు ఎలా అయితే దూరంగా ఉండాలని ప్రయత్నం చేస్తామో అలా ఉండాలి. ఇంద్రియస్య ఇంద్రియానికి అంటే ఇంద్రియాలు అంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, ఇవి ఇంద్రియాలు. ఇంద్రియస్య అర్థే ఆ ఇంద్రియానికి సంబంధించిన విషయములు అంటే రూపం, శబ్దం, వాసన, రుచి, స్పర్శ, వీటితో రాగ రాగద్వేష. రాగం అంటే అనురాగము, ఇష్టము. ద్వేషం అంటే అయిష్టము, కోపం. వ్యవస్థితౌ సహజంగానే ఉంటాయి. తయోహో న వశం ఆగచ్చేత్, వాటికి వశం కాకూడదు. తౌ అవి, హి ఎందుకంటే, అస్య పరిపంథినౌ మనిషికి శత్రువులు. పరమాత్మ ఇంతకుముందు మనస్సు ఇంద్రియములు తమ సహజ స్వభావంగా నడిపింపబడతాయి అని చెప్పి ఇప్పుడు వాటిని ఎలా మచ్చిక చేసుకోవాలో చెప్తున్నారు. మన ఇంద్రియాలు బాహ్య ప్రపంచంతో సంబంధం పెట్టుకున్నప్పుడు కొన్ని వస్తువులు మనకు నచ్చుతాయి, కొన్ని వస్తువులు మనకు నచ్చవు. నచ్చడం అంటే రాగము, నచ్చకపోవడం అంటే ద్వేషము. కానీ ఈ నచ్చటం నచ్చకపోవటం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు. ఒకసారి నచ్చిన విషయం ఇంకొకసారి నచ్చకుండా ఉంటుంది. ఒకసారి నచ్చని విషయం ఇంకొకసారి నచ్చుతుంది. కంటికి అందమైన రూపాలు నచ్చుతాయి, అందవిహీనమైనవి నచ్చవు. అలాగే నాలుకకు తీపి రుచికరమైన ఆహారం నచ్చుతుంది, చేదు కారం నచ్చదు. చెవికి మధురమైన సంగీతం నచ్చుతుంది, కర్కశమైన శబ్దాలు నచ్చవు. ఇలాగా ఇవి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ రాగద్వేషాలు మనిషిని బంధిస్తాయి. పరమాత్మ ఇంద్రియ విషయములను అనుభవించవద్దు అని అనటం లేదు. వాటి మీద మమకారం ద్వేషం నిర్మూలించటానికి ప్రయత్నించమంటున్నాడు.
పూర్వజన్మ సంస్కారముల ప్రభావాన్ని ఈ విధంగా పాటించి తగ్గించుకోమంటున్నాడు. ఇంద్రియ విషయముల వల్ల సుఖదుఖాలు కలుగుతాయి. సుఖాలను కలుగజేసే వాటి మీద చింతన, వాటి మీద మమకారం మమకా వాటి మీద మమకారం దుఃఖం కలుగజేసే వాటి మీద చింతన ద్వేషాన్ని కలుగజేస్తుంది. ఈ రాగద్వేషముల రెంటికి వశము కాకూడదు అని అంటున్నారు. రాగం వల్ల ఒక వస్తువును పొందాలనే కోరిక, ద్వేషం వల్ల ఒక వస్తువును దూరం చేయాలనే కోరిక కలుగుతుంది. ఈ కోరికలు నెరవేరకపోతే కోపం, దుఃఖం, చింత వంటివి కలుగుతాయి. కాబట్టి పరమాత్మ ఈ రాగద్వేషాలకు వశం కాకూడదు, వాటిని అధిగమించమంటున్నారు. ఒక మనిషి తన ధర్మాన్ని నిర్వర్తించేటప్పుడు ఆ కర్మల వల్ల కలిగే ఫలితాలపై రాగద్వేషాలు పెట్టుకోకూడదు. వాటికి అతీతంగా నిస్వార్థంగా కర్తలను చేయాలి, కర్మలను చేయాలి. ఈ రాగద్వేషాలు మనిషిని కర్మబంధంలోకి నెట్టివేసి అతని ఆధ్యాత్మిక ప్రగతికి అడ్డుపడతాయి. కాబట్టి అవి నిజానికి మనకు శత్రువుల వంటివి. వాటిని జయించినప్పుడే మనిషి స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ప్రతి ఇంద్రియానికి దాని యొక్క వస్తువుతో సంబంధం ఉన్నప్పుడు సహజంగానే దానిపై ఇష్టం అంటే రాగము మరియు అయిష్టం అంటే ద్వేషము కలుగుతాయి. కానీ వాటికి ఎప్పుడూ వశం కాకూడదు. ఎందుకంటే ఈ రాగద్వేషాలు మనిషికి నిజమైన శత్రువులు అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.